రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు జరిగినటువంటి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి నిరసనగా ఈరోజు బీసీల నాయకత్వంలో రాష్ట్ర బంద్కు పిలుపునివ్వటం, మా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు ఈ బంద్కు మద్దతు ఇవ్వటమే కాకుండా కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా బంద్లో పాల్గొనాలని చెప్పేసి సూచించడంతో ఈరోజు నకిరేకల్ నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో మా కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు బంద్లో మేము భాగస్వామ్యమై ఈ బంద్ను విజయవంతం చేయడం కోసం కృషి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. రాష్ట్రంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వేలాది కిలోమీటర్లు మండు టెండర్లో మంచు కొండల్లో పాదయాత్ర చేసినటువంటి యువ నాయకుడు, భారతదేశ భావి ప్రధాని, యువతకు స్ఫూర్తినిచ్చేటువంటి నేత రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో అన్ని వర్గాల, అన్ని సెక్షన్ల ప్రజల యొక్క కష్ట సుఖాల్ని, జీవన స్థితిగతుల్ని అధ్యయనం చేసి తెలుసుకున్న తర్వాత వారితో చర్చించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటూ ఈ దేశంలో జనగణనతో పాటుగా కులగణన జరిగితేనే కులగణన జరిగితేనే ఆయా కులాలలో ఉన్నటువంటి పేదవాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని మనకు తెలుస్తాయి. తెలిసిన తర్వాత వాటి పరిష్కారం కోసం వాళ్ళకి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి, ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి సంక్షేమం వారికి ఎంత పర్సెంట్ కేటాయించాలి అనేటువంటి వాస్తవం మనకు అర్థమవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని పాదయాత్ర సందర్భంలో చెప్పిండు. చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు చెప్పిండు, పాల పాలు నీళ్లు వేరు చేస్తేనే అసలు పాలెన్ని నీళ్ళెన్ని అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి కులగణన జరిగితేనే బీసీల యొక్క స్థితిగతులు మనకు తెలుస్తాయి. బీసీల అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు అత్యున్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు భావించారు. తెలంగాణ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పిండు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇవ్వండి, ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం వస్తే బీసీలకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి తీరుతామని చెప్పిండు. ఇవ్వటమే కాదు, తెలంగాణని దేశానికి ఒక రోల్ మోడల్ గా చూపిస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పిండు. రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి విషయాన్ని విశ్వసించిన, నమ్మిన తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి ఇక్కడ ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చిన తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల పక్షపాతి, బీసీలకు న్యాయం చేయడం కోసం ఒక ఓసీ అయి ఉండి కూడా నడుం బిగించిండు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు హర్షాతిరేకలు వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో ఇది గిట్టనటువంటి, ఇది నచ్చనటువంటి దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఆ బీసీ బిల్లును ఆమోదించకుండా ఇటు గవర్నర్ కాడ కొన్ని రోజులు, రాష్ట్రపతి కాడ పూర్తిగా పెండింగ్ పెట్టినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అయినప్పటికీ వాళ్ళు ఆ బిల్లును ముందుకు తీసుకుపోవట్లేరని చెప్పేసి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, దేశంలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారు అనేక సందర్భాల్లో మాట్లాడిన వాళ్ళు వినని సమక్షంలో ఢిల్లీలో జంతర్ మంతర్లో ప్రజాప్రతినిధులు అందరం పోయి ధర్నా చేసినా కానీ చలనం లేనటువంటి ఒక పరిస్థితుల్లో స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎన్నికలకు వెళుతున్నటువంటి క్రమంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోతున్నటువంటి క్రమంలో ఇలా కోర్టుల రూపకంగా కోర్టుల రూపకంగా బీజేపీ మళ్ళీ ఈ బీసీ రిజర్వేషన్ను అమలు కాకుండా అడ్డుకుందనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. యాభై శాతం మించొద్దు అనే నిబంధన చెబుతుండ్రు. యాభై శాతం అంటే ఓబీసీ పది శాతంతో కలిస్తే యాభై శాతం ఎప్పుడో దాటిపోయింది. యాభై శాతం అనేటువంటిది ఇయ్యాలే కాదు, ఓబీసీ పది శాతం రిజర్వేషన్లు కలిపితే యాభై శాతం ఎప్పుడో క్రాస్ అయింది. అది కులమానిక కులమానికం కాదు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ చేయడానికి నీకు చట్టము కోర్టు ఏది అడ్డు రానప్పుడు ఇలా బీసీల రిజర్వేషన్ కోసమే అడ్డం వచ్చిందా అనేటువంటి విషయాన్ని నరేంద్ర మోడీని కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వాన్ని మనం అడగవలసినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే డిమాండ్ చేస్తుండ్రు, ఈ రాష్ట్రంలో నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలుండు, మీరు ఎందుకు పార్లమెంటులో మాట్లాడతలేరు, మీరు ఎందుకు పార్లమెంటులో నోరిప్పట్లేరు, మీరు ఎందుకు నరేంద్ర మోడీ దగ్గర పోయి ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ మీద ఆమోదం తెలపండి అని చెప్పేసి, దాన్ని ఆమోదించండి అని చెప్పేసి ఎందుకు మీరు మాట్లాడతలేరు అనేటువంటి విషయాన్ని ప్రజల తరపున వాళ్ళని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు చిత్తశుద్ధితో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి బీసీల్ని రాజకీయంగా ముందుకు తీసుకురావాలి, రాజకీయంగా ఎదిగించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఓసీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పిసిసి ప్రెసిడెంట్ గా ఒక బీసీని పెట్టుకున్నటువంటి చిత్తశుద్ధితో ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. నిజంగా బీజేపీ వాళ్ళకు కానీ ఇతర రాజకీయ పార్టీలకు కానీ ఆ చిత్తశుద్ధి ఉంటే ఒక బీసీని మీ పార్టీకి చీఫ్గా పెట్టగలుగుతారా అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే బీసీల పక్షపాతి, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీల పక్షపాతి, కాంగ్రెస్ అంటేనే బడుగు బలహీన వర్గాల పక్షపాతి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఈ దేశంలో అనేక చట్టాలు తీసుకొచ్చి, ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి పార్టీగా ఆ కమిట్మెంట్ తోనే తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేంత వరకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలతో ఉంటాడు, బీసీలతో చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగమైతారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నకిరేకల్ గడ్డ మీద B C forty two percent reservation కోసం జరుగుతున్న ప్రతి పోరాటంలో, ప్రతి ఆందోళనలో కాంగ్రెస్ పార్టీ మీతో ఉంటది, కాంగ్రెస్ పార్టీ మీతో నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ మీతో ప్రయాణం చేస్తుంది, అన్ని రకాల సహాయ సహకారాలు కాంగ్రెస్ పార్టీ మీకు అందిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అరూరి వెంకన్న గారు చాలా గొప్ప నిర్ణయాన్ని ప్రకటించిండ్రు. తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ జేఏసీ పాత్ర చాలా గొప్పది, అట్లాంటి జేఏసీని ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి తను చెప్పినందుకు మనస్ఫూర్తిగా తనని అభినందిస్తూ, తప్పకుండా ఆలస్యం చేయకుండా రేపు ఉదయము మధ్యాహ్నము మీరు జేఏసీ కోసం ఏర్పాటు చేయండి. ఇక్కడ ఉన్న ముదిరాజు సంఘం కానీ, గౌడ సంఘం కానీ, యాదవ సంఘం కానీ, పద్మశాలి సంఘం కానీ, ఆటో యూనియన్ కానీ, రకరకాల కార్మిక సంఘాలు మొత్తం కూడా పాల్గొంటాయి. అట్లాగే దళిత బహుజన సంఘాలు కూడా పాల్గొంటాయి. కాంగ్రెస్ పార్టీ తరఫున మా వంతు పాత్రను, మా వంతు సహకారాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. మీ జేఏసీలో కూడా మా కాంగ్రెస్ పార్టీ నకిరేకల్ మండల కమిటీ, పట్టణ కమిటీ పూర్తిగా భాగస్వామ్యమై మీతో కలిసి నడుస్తుంది. ప్రభుత్వ పరంగా మీకు అన్ని విధాలుగా అండదండలను అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఎర్ర ఎర్ర టెండర్లో ఇంత ఓపికగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బీసీ సంఘాలకు పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే గౌడ సంఘం నుంచి మా దశరథ గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
డిలీట్ చేసిన యాభై వీడియోలు, యాభై యాభై వీడియోలు డిలీట్ చేసిన. వస్తుందో నాకు తెలియదు, మళ్ళీ ఇంతవరకు ట్రై చేయాలి.